జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా కార్యాలయంలోని తెలంగాణ ప్రొఫెసర్ జయశంకర్ సార్ మరియు ముచ్చెర్ల సత్యనారాయణ చిత్రపటాలకు జిల్లా చైర్మన్ గొంగళ్ల రంజిత్ కుమార్ పూలమాల వేసి అనంతరం జాతీయ జెండా ఆవిష్కరణ చేశారు. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరియు జోగులాంబ గద్వాల్ జిల్లా ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది కంటే మొదటి దశ నుండే పన్నెండు వందల మంది తెలంగాణ అమరవీరుల త్యాగఫల పోరాటంతో రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిందని అన్నారు.
హక్కుల పోరాట సమితి తరఫున ఈరోజు ఈ రాష్ట్రం ఏర్పడడానికి ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష కోసం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి కూడా మొదటి దశ నుంచి కూడా అనేక మంది త్యాగాలు చేసి ఆనాడు మూడు వందల అరవై తొమ్మిది మందికి పైగా బలిదానాలు చేసుకుని ప్రాణత్యాగాలు చేసుకుని తర్వాత రెండో దశలో జరిగినటువంటి ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి అనేక మంది విద్యార్థులు పన్నెండు వందల మంది విద్యార్థులు పైగా ప్రాణత్యాగాలు చేస్తే అనేక కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, లాయర్లు, డాక్టర్లు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వర్గం వాళ్ళు కూడా రాష్ట్ర ఆకాంక్ష మేరకు కష్టపడి మా రాష్ట్రం వస్తే నీళ్లు వస్తాయి, నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయని చెప్పేసి ఆశంతో ఆశయంతో రాష్ట్రాన్ని సాధించుకున్నారు. రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మొదటి రెండు పర్యాయాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వాన్ని చేపడితే మూడో పర్యాయం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. మరి రాష్ట్రం ఏర్పడితే అనేక పేద వర్గాలు, అట్టడుగు వర్గాలు మా బతుకులు బాగైతాయని ఆశతో స్వప్నించి రాష్ట్రం కోసం స్వప్నించి ఆ రోజు ఉద్యమంలో పాల్గొంటే మాకు నీళ్లు వస్తాయి, నిధులు వస్తాయి, నియామకాలు జరుగుతాయని చెప్పేసి కలలు కంటే దురదృష్టవశాత్తు ఈరోజు ఏర్పడినటువంటి ప్రభుత్వాలు కూడా తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షలను పూర్తిగా నెరవేర్చలేదనే చెప్పొచ్చు. ఇప్పటికీ రైతులకు సాగునీరు అందక ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికీ యువతకు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అనేక రకాలుగా అనేక వర్గాలకు కూడా అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది.
ఉద్యోగాలు ఇస్తామన్నది, మహిళలకు వృద్ధులకు పెన్షన్లు పెంచుతామన్నది, ఇల్లు లేని పేదలకు ఇల్లు నిర్మిస్తామన్నది, ప్రతి రైతుకు రైతు బంధు చేస్తామన్నది, రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. కళ్యాణ లక్ష్మి అన్నది, అనేక పథకాలు ప్రజలకు మభ్యపెట్టి హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటికి ప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గరికి రెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇప్పటిదాకా ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా పూర్తిగా వైఫల్యం చెందినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఏ ఆశయం కోసమైతే రాష్ట్రాన్ని స్వప్నించి కలలు గాని రాష్ట్రం వస్తే మన బతుకులు బాగుపడతాయని కలలుగన్నారో ఆ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఒక అడుగు కూడా ముందుకు పడలేని పరిస్థితి ఉన్నది. ఇప్పటికీ మన రాష్ట్రం గుండా తెలంగాణ గోదావరి నదులు ప్రవహిస్తున్నా పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసలేక చేసుకోలేక రైతులకు సాగునీరు అందించలేని పరిస్థితి కనిపిస్తా ఉన్నది. గద్వాల నియోజకవర్గంలో గెలిచినటువంటి ఎమ్మెల్యే అభివృద్ధి కోసమని, సంక్షేమం కోసమని పార్టీ మారినటువంటి వ్యక్తి ఇప్పటిదాకా ఏ నెట్టెంపాడు ప్రాజెక్టు ద్వారా అయితే రెండు లక్షలకు పైగా సాగునీరు అందించవచ్చో దాన్ని పూర్తిగా నిర్మించలేనటువంటి పరిస్థితి. మరొక వైపు రేలంపాడు ప్రాజెక్టు లీకేజ్.